Welcome to Telugu one. నేడు బుద్ధ పూర్ణిమ. బుద్ధుడు పురాణ పురుషుడు కాదు. బుద్ధుని జీవిత కథ కల్పిత కట్టు కథ అంతకంటే కాదు. బుద్ధుడు ఈ నేల చారిత్రక పురుషుడు. బుద్ధుడు ఒక నిజం. మనలాంటి మనిషి మహోన్నత స్థాయికి ఎదిగి మానవ సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి పనికొచ్చే బోధనలతో ఆధునిక సమాజ అభ్యున్నతికి బీజం వేశాడు. ప్రపంచ మొట్టమొదటి విప్లవకారుడు, ప్రపంచ మొట్టమొదటి సంఘ సంస్కర్త, అన్నిటికీ మించి ప్రపంచ మొట్టమొదటి మానసిక శాస్త్రవేత్త. బుద్ధుని బోధనలు ఎనభై నాలుగు వేల సూత్రాలుగా సాగింది. బుద్ధుని మహాపరినిర్వాణం అనంతరం మహనీయుని ధాతువులు అంటే అస్థికలు ఎనభై నాలుగు వేల భాగాలుగా విభజించి ప్రపంచవ్యాప్తంగా ఎనభై నాలుగు వేల స్తూపాలను నిర్మించి అందులో బుద్ధుని ధాతువులు నెలకొల్పాడు అశోకుడు. అవే భారత ఉపఖండంలో ఉన్న బౌద్ధ స్తూపాలు. తెలుగు నేల మీద కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతం బౌద్ధంతో ఒకనాడు విరాజిల్లింది. నాటి నేటి నాగార్జునకొండ, అమరావతి, జగ్గయ్యపేట, గుమ్మడిదుర్రు, జుజ్జూరు, ఘంటసాల, భట్టిప్రోలు, విశాఖ ఋషికొండ ప్రాంతం, బావికొండ, తొట్లకొండ ఇవి బౌద్ధ స్తూపాలు నేటికి సజీవ సాక్ష్యాలు. విజయవాడలో సిద్ధార్థ నలంద అనే విద్యా సంస్థ నెలకొల్పడానికి, హైదరాబాద్లో ఎన్టీఆర్ హుసేన్ సాగర్లో బుద్ధుడి విగ్రహం ఏర్పాటు, ఆ పక్కనే లుంబిని పార్క్ ఏర్పాటు చేయటంలో తెలుగు జాతి చరిత్రకు తీపి గుర్తులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లక్షలాది మంది అనుచరులతో మహారాష్ట్రలోని నాగపూర్ వద్ద బౌద్ధం స్వీకరించారు. దాని పేరే నేడు అంబేద్కర్ దీక్షాస్థల్. నేడు నాగపూర్లో అంబేద్కర్ దీక్షాస్థల్ ఒక పర్యాటక కేంద్రం. ప్రాచీన కాలం నుంచి భారతీయులు ఎంతో విలువ ఇచ్చిన మూడు జీవిత దర్శాలు: సత్యం ట్రూత్, శివం శుభం న్యాయం వెల్బీయింగ్ జస్టిస్, సుందరం బ్యూటీ. తాత్విక భేదాలు ఎన్ని ఉన్నా ప్రాచీనులు ఈ విలువలను మాత్రం ఎన్నడూ అగౌరవపరచలేదు. సంఘ్ పరివార్ ఈ మూడింటిని నాశనం చేసి అసత్యం అంటే ఫాల్స్హుడ్, అన్యాయం ఇన్జస్టిస్, వికారం అగ్లీనెస్ అనే ఒక కొత్త ఫార్ములా ప్రకారం ఈ సమాజాన్ని పునర్నిర్మించాలనుకుంటూ ఉంది. అదే వారు పదే పదే చెబుతున్న న్యూ ఇండియా. బౌద్ధాన్ని హతమార్చిన బౌద్ధం అందించిన భావాలు, ప్రతీకలు, ఆదర్శాలు ఈ సమాజాన్ని వీడలేదు. ఆనాడు హిందూ మతం లేదు. నాటి మతం పేరు వైదిక బ్రాహ్మణ మతం. బ్రాహ్మణులు యజ్ఞయాగాల్లో ఆవు ఎద్దు బలులు ఇచ్చేవారు. బ్రాహ్మణుల చేత ఆ మాంసం తినప తినిపించటం మాన్పించగలిగేలా చేసింది ఈ బౌద్ధ భావజాలమే. బౌద్ధం ఆనవాళ్లు రూపుమాపలేక చివరకు వాటినే స్వీకరించి తమ తమవిగా ప్రచారం చేసుకోక తప్పలేదు.
ప్రాచీన యుగంలో అశోకుడు, మధ్యయుగాల్లో అక్బర్, ఆధునిక యుగంలో నెహ్రూ, వీరు ముగ్గురు ఒక ఉన్నతమైన విజన్తో పాలించిన వారు. మనల్ని చుట్టుముట్టిన వికార అంధకారం నెహ్రూను, మొఘల్స్ చరిత్రను వక్రీకరించటం, చెరిపేసే ప్రక్రియతో ఆగకుండా చివరకు అశోకుడి జ్ఞాపకాలు కూడా ధ్వంసం చేయాలని ప్రతినబూనారు. ఆ విధంగా ఈ దేశం గత రెండు వేల ఐదు వందల ఏళ్లలో చూసిన మూడు అత్యున్నత దశలను నేలమట్టం చేసే తన ప్రాజెక్టును పూర్తిగా బయటపెట్టుకుంది సంఘ్ పరివార్. ఒక నాగరికతగా కాకుండా ఈ దేశాన్ని పూర్తిగా నవ్వులు పాలు చేసే అధోగతికి చేర్చడమే ఫాసిస్టుల సాంస్కృతిక ఎజెండా. ఢిల్లీ పార్లమెంట్లో మోడీ ఆవిష్కరించిన ఆ రక్తపిపాస క్రౌర్య సింహాలు వారి చీకటి అంతరాత్మకు ప్రతీకలు. ఉత్తరప్రదేశ్లోని సార్నాథ్ పట్టణంలో బుద్ధుడు తన మొదటి బోధన చేస్తాడు. మరో సింహానికి మారుపేరే శాక్య. ఆ నాలుగు గొప్ప సత్యాలను ప్రపంచంలోని నాలుగు దిక్కులా వ్యాపింపజేస్తుందనే ఉద్దేశంతో అశోకుడు లైన్ క్యాపిటల్ చెక్కించాడు. అందులో క్రింద భాగంలో ఏనుగు తన గర్భంలోకి తెల్ల ఏనుగు ప్రవేశిస్తున్నట్టు సిద్ధార్థుడి తల్లి రాణి మాయాదేవి కలగనటాన్ని సూచిస్తుంది. ఎద్దు ఒక యువరాజుగా బుద్ధుని జీవితంలో కోరికను సూచిస్తుంది. గుర్రం బుద్ధుడు రాజభవనం నుంచి బయలుదేరటాన్ని సూచిస్తుంది. సింహం బుద్ధుని సాధనను, బోధనను సూచిస్తుంది. దేశ స్వతంత్రానికి ముందు బ్రిటిష్ వారు ఏర్పాటు చేసిన A S I, Archaeological Survey of India, Sarnath museum నుంచి నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆ లైన్ క్యాపిటల్ను మన జాతీయ చిహ్నంగా తీసుకోవటం జరిగింది. నేడు ప్రతి ఇంట్లో, ఆఫీసులో, గార్డెన్లో ఎక్కడ చూసినా బుద్ధుడి విగ్రహాలే కనపడుతున్నాయి. మన దేశానికి విదేశీ అతిథులు వస్తే రాష్ట్రపతి నుంచి ప్రధాని వరకు విదేశీ అతిథులకు బహూకరించేది బుద్ధుని ప్రతిమలే కావటం విశేషం. మన జే మన దేశ జాతీయ మువ్వన్నెల జెండా మధ్యలో ధమ్మచక్క, ధర్మచక్రం, అశోక చక్రం, వీలాఫ్లా అని పలు పేర్లతో పిలువబడే ఆ గుర్తు గౌతమ బుద్ధ ప్రపంచానికి అందించిన బౌద్ధ సారాంశానికి చిహ్నం. బౌద్ధాన్ని ఆచరించిన అశోకుడు భారత ఉపఖండంలో వేలాదిగా రాతిపై చెక్కించిన నాటి బౌద్ధ చిహ్నమే నేటి అశోక చక్ర. పండిత్ జవహర్లాల్ నెహ్రూ సూచన మేరకు ధర్మచక్రాన్ని జాతీయ జెండాలో చేర్చడం జరిగింది. యాభై రెండు సంవత్సరాల పాటు ఆర్ఎస్ఎస్, బీజేపీ మనువాదులు మన జాతీయ జెండాను కనీసం గౌరవించలేదు, గుర్తించలేదు. స్వేచ్ఛకు చిహ్నమైన ఆ జాతీయ జెండానే నరేంద్ర మోడీని ప్రధాని చేయగలిగింది. ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీ నలంద విశ్వవిద్యాలయం, విక్రమశిల, తక్షశిల బౌద్ధ విశ్వవిద్యాలయాలే కావటం విశేషం. ఆసియా ఖండం నుంచి అనేక దేశాల విద్యార్థులు ఇక్కడకు విద్యను అభ్యసించడానికి వచ్చేవారు. ఆ కారణంగా మన దేశానికి విశ్వగురు అని పేరు తెచ్చిపెట్టింది. మన పూర్వీకులు ఖగోళ శాస్త్రం, ఆర్థిక శాస్త్రం నిపుణులు, బౌద్ధ వారసులే. బౌద్ధం అంటేనే శాస్త్రం.
బుద్ధ పూర్ణిమ అంటే ఏమిటి? మనలాగే రక్తమాంసాలు కలిగి ఈ నేల మీద నడయాడిన ఒక మహా మనిషి యథార్థ జీవితానికి నిలువెత్తు సాక్ష్యం బుద్ధ పూర్ణిమ పర్వదినం. గౌతమ సిద్ధార్థ పుట్టినరోజు మాత్రమే కాదు, సిద్ధార్థ పరిపూర్ణ జ్ఞానవంతుడుగా అంటే Buddha, one who has attained Bodhi. Bodhi is meant wisdom, an ideal state of intellectual and ethical perfection which can be achieved by a man through a purely human efforts. The term Buddha literally means enlightened one. అంతేనా? ఆ మహనీయుని ఆఖరి ఘట్టం మహాపరినిర్వాణం చెందిన రోజు, అంటే పుట్టినరోజు, బుద్ధునిగా మారిన రోజు, ఈ నేలను విడిచిపెట్టిన రోజు, ఈ మూడు సంఘటనలు జరిగిన ఒకే రోజు వైశాఖ పౌర్ణమి లేదా బుద్ధ పూర్ణిమగా పిలుస్తాం. గౌతమ సిద్ధార్థ ఎప్పుడు ఎక్కడ పుట్టాడు? Gautama five sixty three B C అంటే శాస్త్ర సాంకేతికంగా కాలాన్ని కొలిచే ప్రామాణికం ప్రకారం before Christ five sixty three సంవత్సరాల ముందు, అంటే నేటికి రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం భారత ఉపఖండంలోని లుంబిని ప్రాంతంలో గౌతమ అనే ఇంటి పేరుతో సిద్ధార్థ జన్మించాడు. సిద్ధార్థుడి జననం, జ్ఞానోదయం, మరణం ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఇండియన్ సివిల్ పరీక్షల్లో తరచుగా అడిగే ప్రశ్నలు సమాధానాలు. భారత ఉపఖండంలో మొట్టమొదటిసారిగా ఒక మనిషి ఆకారాన్ని రాతిపై చెక్కిన తొలి విగ్రహం గౌతమ బుద్ధ. బుద్ధుడు ఎలా ఉంటాడు, బుద్ధుడు ఏం చెప్పాడు అనేక విషయాలను రాతి మీద బొమ్మల రూపంలో మరియు ఆనాటి ఈ దేశ తొలి భాష ప్రాకృతంలో బుద్ధుని బోధనలు రాతిపై చెక్కిన శిలాక్షరాలు నేటికి సజీవం. బుద్ధుని రాతి విగ్రహాలు చెక్కటానికి మూడు ఆర్ట్ స్కూల్స్ అప్పటి పాలకులు అభివృద్ధిపరిచారు. అందులో ఒకటి మధుర స్కూల్ ఆఫ్ ఆర్ట్, రెండు గంధార స్కూల్ ఆఫ్ ఆర్ట్, మూడు అమరావతి స్కూల్ ఆఫ్ ఆర్ట్. అందులో రాతిపై అమరావతి స్కూల్ ఆఫ్ ఆర్ట్ త్రీడీలో ఆనాడే చెక్కబడటం అమరావతి ఆర్ట్ స్పెషల్. బుద్ధుని కాలంలో హిందూ మతం ఉందా? ఇంకా వేరే మతాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఇస్లాం కానీ క్రిస్టియన్ మతాలు కానీ ఉన్నాయా? అంటే బుద్ధుని కాలంలో హిందూ అనే పేరుతో ఏ మతం లేదు. నాడు ఉన్న మతం పేరు వైదిక బ్రాహ్మణ మతం మాత్రమే. నాటికి క్రిస్టియానిటీకి అవకాశం లేదు, ఎందుకంటే బుద్ధుడు ఫైవ్ సిక్స్టీ త్రీ బీసీ. ఇక ఇస్లాం కేవలం ఏడో శతాబ్దంలో స్థాపించబడింది. హిందూ మతంలో పురాతన గుళ్ళు, విగ్రహాలు ఎక్కడివి? నేడు హిందూ మతంలో దేవతామూర్తులుగా ఉన్న విగ్రహాల అసలు నిజం ఏంటంటే, ధ్యానం చేస్తూ కూర్చున్న బుద్ధుడి మెడలో నాగుపాము వేసి శివుడిగా, భూమి స్పర్శ ముద్రలో ఉన్న బుద్ధుడి విగ్రహానికి పంగనామాలు పెట్టి వెంకటేశ్వరునిగా, బుద్ధుడు మహాపరినిర్వాణం మరణం చెందినప్పుడు ఒక పక్కకు తిరిగి పడుకున్న విగ్రహానికి విష్ణుమూర్తిగా ప్రచారం చేయటం జరిగింది.
బుద్ధుడు ప్రపంచానికి ఏం చెప్పాడు? దేశ తొలి భాష ప్రాకృతంలో కమ్మ అనే పదం అర్థం యాక్షన్. సంస్కృతంలోకి కర్మ అని అన్నారు. నీ కర్మకు నీవే బాధ్యుడు. అప్పో దీపో భవ. అప్పో దీపో భవ meaning be a light unto yourself. This is very message of Buddha functions as a reminder to all the seekers of the truth on the path of enlightenment. It is an timeless message of eternal value for the whole humanity. బుద్ధుడు ఇంకా ఏం చెప్పాడు? తీవ్ర మానసిక సంఘర్షణ పొంది అంతర్మదనం చెంది అంతఃపరిశీలన చేసుకుని బాహ్య సమాజాన్ని బేరేజు వేసుకుని సమాజ దుఃఖానికి సమస్యలకు కారణం తెలుసుకుని పరిష్కార మార్గం కనుక్కోవటమే గౌతమ బుద్ధుని జ్ఞానోదయం. దైవమనో మోక్షమనో భక్తనో ఆత్మనో వ్రతమనో ప్రజలను మోసం చేసి అతీంద్రియ శక్తులున్న లీలలు గల గురువుగా, దేవుడుగా లేదా అవతార పురుషుడుగానో బుద్ధుడు ప్రచారం చేసుకోలేదు. సమాజం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికీ, సంఘర్షణలన్నింటికీ ఆచరణీయమైన సత్యమైన పరిష్కార మార్గం చూపించాడు బుద్ధుడు. Tripitaka comprises the three main categories of text that the Tripitaka, the Buddha discourse a canon. That three parts are one, Sutra Pitaka, ఎనభై నాలుగు వేల సూత్రాలు బుద్ధుడు చెప్పాడు. ఈ భూమిపైనే కాదు, రేపు మనిషి చంద్రమండలంలో నివాసం ఏర్పరచుకున్న ఏ గ్రహమైనా ఏ కాలానికైనా సరిగ్గా సరిపోయే నిజాలనే గౌతముడు చెప్పాడు. నిజం అనేది ఒకటి ఉంటుంది, అది ఎప్పటికీ మారదు. ఆ ఎనభై నాలుగు వేల సూత్రాలనే అశోక సామ్రాట్ ఈ భూమిపై ఎనభై నాలుగు వేల స్తూపాలుగా నిర్మించాడు. రెండు, the Vinaya Pitaka, justification of the monastic code. మనిషి నైతికంగా ఎలా బ్రతకాలి, ఆడవారికి కూడా సమానమైన హక్కులు, అందరికీ చదువు మొదలగు విషయాలు ప్రపంచపు మొట్టమొదటి నీతి నీతిశాస్త్రం. ఇక మూడు, the Abhidhamma Pitaka, philosophical and psychological discourse and interpretation for the Buddhist doctrine. Dhamma అంటే ధర్మం ఆధారంగా సైకో అనాలిసిస్, మనోవిజ్ఞాన శాస్త్ర విశ్లేషణ. ఆ మహానుభావుడు చెప్పిన తర్వాత ఆధునిక మెడికల్ సైన్స్కు రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పట్టింది సైకోసోమాటిక్ డ్రగ్స్ అనే దాన్ని ఒకటి కనిపెట్టడానికి. అంటే ఒక రోగికి జబ్బు చేస్తే శరీరాన్ని బాగు చేస్తే సరిపోదు, మనసుకు మందు కావాలి అని ఈ భూమి మీద బుద్ధుడు తొలి మానసిక శాస్త్రవేత్త. ప్రపంచాన్ని చైతన్యపరిచి భూమి మీద మొట్టమొదటి విశ్వవిద్యాలయం నాలంద, నేటి నలందాను స్థాపించి విశ్వగురువుగా ప్రపంచానికి పాఠాలు చెప్పి జీవహింస, జంతుబలి నిషేధించేలా చేసి బ్రాహ్మణుల చేత మాంసం తినటం మాన్పించగలిగిన బౌద్ధ భావజాలం మరి భారతదేశం నుంచి ఎందుకు కనుమరుగైంది? ఏ ఏ దేశాల్లో అధికారిక మతంగా వర్ధిల్లుతుంది?
బౌద్ధం మనుధర్మం అనే కుల కుల ప్రాతిపదిక అధర్మ శాస్త్రాన్ని వ్యతిరేకించింది. మూఢత్వం విడనాడి కళ్ళల్లో దుమ్ము కడుక్కోండి అని బోధించింది. నీ జీవితం నీ చేతిలోనే ముడిపడి ఉంది, హేతుబద్ధంగా ఆలోచించమని ప్రబోధించింది. యజ్ఞయాగాల్లో ఆవు, ఎద్దు, దున్న మొదలగు జంతుబలులు వద్దు అని ప్రకటించి మూఢనమ్మకాల వీపుపై గట్టిగా చరిచింది. ఇంకేముంది, అగ్రవర్ణ బ్రాహ్మణ అరాచక వికృత కుట్రకు బీజం పడింది. లక్షలాది బౌద్ధారామాల్లో ఉన్న బౌద్ధ భిక్షువులను ఊచకోత కోశారు. వేలాది బౌద్ధారామాలను ధ్వంసం చేశారు. వాటిల్లో ముఖ్యమైన వాటిని శైవక్షేత్రాలుగా, వైష్ణవ ఆలయాలుగా ఆలయాలుగా మార్చివేయబడ్డారు. ఉదాహరణకు అయోధ్య, పూరి, త్రివేంద్రం, శబరిమల, గురువాయూర్, తిరుమల, శ్రీశైలం, పంచారామాలు ఇలాంటివి కోకొల్లలు. మంచి నాణ్యత కలిగిన వస్తువులను ఎక్స్పోర్ట్ క్వాలిటీ అని పిలుచుకుంటాం కదా, అత్యుత్తమ క్వాలిటీ కలిగిన బౌద్ధ సాహిత్యాన్ని చంపి, కాల్చి, తన్ని తరిమేస్తే ఇక్కడి నుంచి Cambodia, Japan, Thailand, Indonesia, Taiwan, China, Tibet, Sri Lanka, Bhutan, Laos, Myanmar, Mongolia, South Korea, Singapore లాంటి దేశాల్లో అధికారిక అతిపెద్ద మతంగా తన ఉనికిని నేటికి చాటుకుంటుంది. భవతు సబ్బమంగళం, may all beings be happy అనేది బౌద్ధ భావజాలం.